హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగష్టు 16వ తారీఖు శ్రావణ శుక్రవారం రోజున Varalakshmi vratham రాబోతుంది. ఈ Varalakshmi vratham రోజు ఎవరైతే ఈ రంగు చీరను కట్టుకొని అమ్మవారికి పూజలు చేస్తారో అలాంటి వారి ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. సిరి సంపదలకి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ధన ధాన్యాలకి అసలు లోటు అనేది ఉండనే ఉండదు. Varalakshmi vratham అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా శ్రావణ మాసం అంటేనే పండగలకి పూజలకి ప్రత్యేకమైన మాసం. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా విశేషమైనటువంటిదే. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే శనివారాలకి, సోమవారాలకి, అలానే శుక్రవారం ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో 16వ తారీఖు పౌర్ణమికి అంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేస్తూ ఉంటాము. అయితే ఆగష్టు 16వ తారీఖు శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి Varalakshmi vratham రోజున ఈ రంగు చీరను కట్టుకొని అమ్మవారి పూజలు చేస్తే అంతులేని ఐశ్వర్యం, సిరి సంపదలతో సౌభాగ్యం కలుగుతుంది. అమ్మవారికి చేసే పూజలలో నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అయితే మనం ఏదైనా శుభకార్యాలు, వ్రతాలు, నోములు అలానే పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగుల దుస్తులను వేసుకోవడం, శుభకార్యాలకి మనం శుచిగా శుభ్రతగా ఉండడం ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి నియమం అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైనా దైవ పూజ చేసే సమయంలో ఖచ్చితంగా శుభ్రమైన అలాగే రంగు దుస్తులను వేసుకొని పూజ చేయడం అలవాటు. మనం వేసుకునే రంగు దుస్తువుల యొక్క ప్రభావం ఖచ్చితంగా మన జాతకం పైన, జీవితం పైన ప్రభావాన్ని చూపిస్తుంది. అవి శుభప్రదమైన రంగు దుస్తువులు అయితే శుభప్రదమైనటువంటి వాతావరణం మన చుట్టూ ఉంటుంది. అంటే లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి, దైవానుగ్రహం కలగడానికి అనుకూలంగా ఉంటుంది. అదే అశుభకరమైన రంగు దుస్తులు వేసుకుంటే అవి మన జీవితంపై నెగటివ్ ఎనర్జీని కలుగజేస్తాయి. అందువల్ల పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకొని శ్రీ మహాలక్ష్మి దేవిలాగా అలంకరించుకొని పూజలు చేస్తూ ఉంటాము. అలాగే ఈ Varalakshmi vratham పూజ కూడా శుభ్రమైన శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి అమ్మవారిలాగా అలంకరించుకొని Varalakshmi vratham పూజలు చేయాలి. అలానే ఖచ్చితంగా మన సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా మనం రంగు అంటే రంగు, రుచి, రూపం, సువాసనలో లక్ష్మీదేవి నివసిస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలానే ఈ శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివాసం చేస్తుంది. భోగభాగ్యాలు ఖచ్చితంగా అమ్మవారు మనకి ప్రసాదిస్తారు. అంతేకాదు, అమ్మవారు ఎల్లవేళలా మన వెంటే ఉండి మన యొక్క జీవితంలో అదృష్టాన్ని కలిగింపజేస్తారు. ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. తమ సౌభాగ్యం చల్లగా కలకాలం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రశాంతమైన వాతావరణం, ప్రేమ, అనురాగాలు కలుగుతాయి. ఇవన్నీ జరగాలంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో వరాల వర్షం కురవాలి అన్న కోరికలు నెరవేరాలి అన్న ఈ Varalakshmi vratham చేస్తే చాలు. చాలామంది ఈ శుభప్రదమైన రంగు దుస్తులు అనగానే ఎల్లో రంగు అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు మాత్రమే లక్ష్మీదేవికి ప్రీతికరం అని అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి లక్ష్మీదేవికి ఆకుపచ్చ రంగు, పసుపు పచ్చ రంగుతో పాటు మరికొన్ని రంగు దుస్తులు కూడా చాలా చాలా ప్రీతికరం. అందులో ఆరెంజ్ రంగు, అలానే లేత గులాబీ రంగు, అలానే తెల్లటి పట్టుబట్టలు, బంగారు రంగులో ఉండే దుస్తులు చాలా ఇష్టం. ఇలా ఈ రంగు దుస్తులను ధరించాలి. ఇవి ఖచ్చితంగా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులు అయి ఉండాలి. అమ్మవారికి ఉతికిన దుస్తులు వేసుకునేవారు అంటేనే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా ఈ రంగు దుస్తులు మాత్రమే వేసుకోవాలి. అలానే చేతికి వేసుకునే గాజులు కూడా తప్పకుండా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, బంగారు రంగులో ఉండే గాజులను మాత్రమే ధరించాలి. అలానే చాలామంది తెలిసి తెలియక తెల్లని దుస్తులు అంటే ప్లెయిన్గా వైట్గా ఉండేవి కాకుండా తెలుపు రంగు అంటే గ్రీన్ కలర్లో ఉండే దుస్తులకి ఏదైనా రంగు పట్టు అంచు రావాలి. పట్టు అయినా ఇంకేదైనా సరే ఏదైనా వేరొక రంగు అంచు రావాలి. అలాంటి దుస్తులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇప్పుడు మనం ఈ రంగు దుస్తులను ఏ రంగు దుస్తులైనా శుభ్రంగా ఉండాలి, చిరుగులు లేకుండా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. అలా పరిశుభ్రమైన సువాసన భరితమైన చిరుగులు లేకుండా ఉండే దుస్తులను మాత్రమే ధరించాలి. అయితే మనం ముందుగా స్నానం చేసే నీటిలో కొన్ని గులాబీ రేకులను వేసుకోవాలి. ఎరుపు రంగు గులాబీ రేకులను వేసుకోవాలి. గులాబీ రేకులు అంటే లేత గులాబీ పువ్వులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, గులాబీ రేకులు మన శరీరానికి కూడా కాంతిని తీసుకువస్తాయి. దానితో పాటు స్నానం చేసే నీటిలో ఒక పాల చుక్కను వేసుకోవాలి. స్నానానికి ముందు తప్పకుండా శరీరానికి ఆవు పాలు, పసుపు కలిపినటువంటి పేస్టును రాసుకొని ఆ తర్వాత స్నానం చేయాలి. అలా స్నానం చేసిన తర్వాత ఇలా శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి చేతికి అందమైన గాజులను, మట్టి గాజులనే ధరించాలి.
గోట్లు వంటివి కాకుండా మట్టి గాజులు ధరించాలి. అలా ధరించి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో అమ్మవారిని అలంకరించి శుచిగా శుభ్రంగా నిర్మలమైన మనస్సుతో నైవేద్యాలను తయారు చేసి ఇల్లును శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులను పెట్టి ఆ తర్వాత అమ్మవారి పూజలు చేసి ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తోచినవి స్తోమతకి ఆయా వస్తువులు వారికి ఇచ్చి వారి యొక్క దీవెనలు తీసుకుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. తప్పకుండా ఈ విధంగా చేస్తే చాలు. చాలామంది ఆడంబరాలకు వెళ్ళి అసలు అతి చేసి మరీ పూజలు చేస్తూ ఉంటారు, అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇది అసలైన పూజా విధానం కాదు. శాస్త్రపరంగా మనం శాస్త్రీయబద్ధంగా పూజలు చేయాలి అంటే కలశాన్ని ఖచ్చితంగా రాగి చెంబులు మాత్రమే పెట్టాలి. అయితే రాగి చెంబులో పెట్టిన కలశం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా రాగి చెంబులో కలశాన్ని పెట్టి తోచినవి అంటే ఖచ్చితంగా మనకు తాంబూలంలో ఉండవలసినవి అంటే వాయినం ఇవ్వవలసినవి ఏమిటి అంటే 2 వక్కలు, 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, గాజులు, పూలు ఇవి తప్పకుండా ఉండవలసినటువంటివి. అలానే 2 రవిక కనుమలు ఇవి ఉంటే సరిపోతుంది. చాలామంది ఇంకా అందులోకి బంగారం, వెండి కలిపి ఇవ్వాలేమో అని అప్పులు చేసి ఆడంబరాలకు వెళ్ళి అతిగా ఖర్చులు చేస్తారు. ఒకటి గుర్తుంచుకోండి, ఏ పూజ చేసినా పర్వాలేదు, కానీ అప్పులు చేయకుండా ఉండాలి. అప్పు చేసి ఏ పూజ చేసినా అది శుభాన్ని కలిగింపజేయదు. కాబట్టి అప్పు చేయకుండా పూజలు చేయడానికి ప్రయత్నించండి. ఈ విధంగా Varalakshmi vratham రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా శుభ్రమైన శుచిగా ఉండే ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు, గ్రీన్ కలర్లో ఉండే పట్టుబట్టలు, బంగారు రంగులో ఉండేవి లేదా పింక్ కలర్లో, లేత గులాబీ కలర్లో ఉండేవి, ఆరెంజ్ రంగులో ఉండేవి దుస్తులు అన్నమాట అమ్మవారికి చాలా ఇష్టం. అలానే Varalakshmi vratham రోజు ఇంట్లోకి శంకును కానీ లేదా గల్లులుప్పును కానీ తెచ్చి అమ్మవారి ముందు పెట్టి పూజిస్తే సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కూడా లభిస్తాయి. ఈ Varalakshmi vratham రోజున గోర్లు కట్ చేయడం, జుట్టు కట్ చేయడం వంటివి చేసుకోకూడదు. అదేవిధంగా నెలసరి సమయంలో ఉండే ఆడవారు పూజలో పాల్గొనరాదు. ఈ నియమాలు పాటిస్తూ అమ్మవారి పూజలు చేస్తే ఖచ్చితంగా అద్భుతమైన విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. సిరి సంపదలు, భోగభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇల్లు ఎప్పుడూ నిండుగా ధనంతో నిండిపోతుంది. ఎప్పుడూ కూడా ఆర్థిక కష్టాలు అనేవి రానే రావు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవియే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.